హాయ్ అండి. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు బాగున్నారు అనుకుంటున్నాను. నా లాగ్ వచ్చి Chavvala L V vlog అండి. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్ పెట్టండి. ఇక్కడైతే నేనైతే ఇంకా ఫైవ్ కల్లా లేచేసాను అనమాట. ఇంకా లేచి జడ అయితే పిచ్చి పిచ్చిగా ఉందనమాట యాక్చువల్గా అయితే. ఇంకా అలాగే జడ వేసుకోకుండా వెళ్దాంలే అనుకున్నాను. కానీ ఇప్పుడైతే వీడియో తీస్తున్నాను కదండి, అందువల్ల అయితే జడ అయితే వేసుకున్నాను. మళ్ళీ ఎందుకంటే అబద్ధాలు ఎందుకు చెప్పడం, నిజాలే చెప్పాలి కదా. ఇంకా అలా అన్నమాట. ఇంకా అయితే మొహం కూడా ఏం కడుక్కోలేదు, కొంచెం జలుబు చేసింది. దానివల్ల ఏంటంటే జస్ట్ మొహం ఫే వాటర్ తోటి అలా మొహం కడుక్కొని ఇంకా వంట రూమ్లోకి అయితే వెళ్ళిపోయాను అనమాట. కొంచెం వేడి నీళ్ళు అయితే కలుపుకొని తాగుదాంలే అని చెప్పనేసి ఇంకా వంట రూమ్లోకి అయితే వెళ్ళేసి వేడి నీళ్ళు పెట్టేసుకొని ఇంకా ఇలాగైతే వచ్చేసారనమాట. ఇంకా జలుబు అయితే భయంకరంగా చేసేసిందండి. ఇంకా ఇదిగో ఇట్లా వచ్చేసి వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను. ఇంకా అలాగే తర్వాత ఏంటంటే నేనేమో బిర్యానీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇవన్నీ ఏంటంటే నేను నైటే తెచ్చిపెట్టేసుకున్నాను అనమాట. నేను నైటే తెచ్చేసుకున్నాను. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ తెచ్చిపెట్టేసుకున్నానండి. ఇద్దరు ఇక్కడేమో అల్లం తెచ్చుకున్నాను. అల్లం అయితే ఇంకా వాటర్లో వేసేసి ఇంకా దాన్ని బాగా మట్టి అంతా తీ కడిగి శుభ్రంగా ఇంకా ఇలాగైతే మొత్తం అంటే ఈ దానిపై నుండి తొక్కు మొత్తం తీసేస్తూ ఉన్నాను అనమాట. ఈ కొంచెమే తెచ్చుకున్నానండి అల్లము. అల్లమేమో ఇప్పుడు కొంచెం రేట్ అయితే తగ్గింది, ఇంతకు ముందు అయితే చాలా ఎక్కువ రేట్ ఉండిందండి. ఇంకా అయితే వీటిని అయితే అల్లం పేస్ట్ అయితే నైటే వేద్దాం అనుకున్నా కానీ ఎందుకులే ఫ్రెష్గా ఉంటుందిలే అని చెప్పనేసి ఇంకా ఉదయాన్నే లేచేసి అల్లం పేస్ట్ అయితే వేస్తున్నాను. అది కాకుండా మాకైతే వర్షం పడుతుందండి. తుఫాన్ అంటున్నారు కదా, ఆ తుఫాన్ ఏంటంటే తుఫాన్ దెబ్బ ఎలా ఉందంటే ఏమంటారు అసలుకి మంచు, అది చలిగాలండి. మంచు ఉన్నట్టు ఉంటుంది, చలిగాలి, భయంకరమైన చలిగాలి అనమాట. నేనైతే కిటికీ కూడా ఓపెన్ చేయలేదు. ఇంకా బయట అయితే చలిగాలి అలా ఉందన్నమాట. కిటికీలు ఏం ఓపెన్ చేసినా కానీ మా పెద్ద బాబునేమో స్కూల్కి పంపించకూడదులే అనుకున్నా ఈ చలిగాలికి, కానీ ఎగ్జామ్స్ ఉన్నాయన్నమాట. దానివల్ల ఏంటంటే వాడిని స్కూల్కి అయితే పంపిస్తున్నాను. ఇంకా నేనైతే లీవ్ అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా చిన్న బాబుని మంచులో ఎక్కడ తిప్పుతాంలే అని చెప్పనేసి ఇంకా అయితే ఇక్కడైతే ఇంకా ఇద్దరు అల్లం అయితే కట్ చేస్తూ ఉన్నానండి. నాకు అల్లం చూసినప్పుడల్లా పొంగల్ చేస్తూ పొంగల్ గుర్తొస్తుంది అనమాట. అయితే నేను పప్పు పొంగలి అంటారు కదండి, పొంగల్ అయితే చాలా బాగా చేస్తాను. మీకు ఎప్పటి నుంచో పొంగల్ చేసేది చూపిద్దాం అనుకుంటా ఉన్నాను. నెయ్యి ఉండదు, తర్వాత వచ్చి అల్లం ఉండదు ఇలా అనమాట. అల్లం ఉంటే చాలండి. కానీ నెక్స్ట్ సండే అయితే చేస్తానన్నమాట. అయితే నాకు అంత ఇష్టం ఉండదు, కానీ కొంచెం తింటాను, కొంచెమే తింటాను నేను. ఏంటి పొంగలి, పప్పు పొంగలి అయితే చాలా బాగా చేస్తాననమాట. ఇది కూడా వచ్చి నా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను నేను ఎలా చేయాలి అనేది. నాకు పొంగలి మీద విరక్తి ఎప్పుడు పుట్టిందంటే మేము హాస్టల్‌లో ఉన్నప్పుడండి. మీరు నమ్ముతారో నమ్మరో పొంగల్ చేస్తారనమాట. ఆ పొంగల్ ఎలాగుంటదంటే నీళ్ళ నీళ్ళలాగా చేసేస్తారు. దాంట్లో వచ్చి కొంచెం చట్నీ ఏస్తారనమాట. అంటే ఓన్లీ ఆ పప్పు, రైసు అవి రెండు మాత్రమే కనిపిస్తాయన్నమాట. అప్పుడు నాకు అక్కడ విరక్తి పుట్టింది పొంగల్ మీదయితే. ఇంకా ఆ తర్వాత కొంచెం కొంచెమని తినటం నేను ఎక్కడ అలవాటు చేసుకున్నానంటే నా ఫ్రెండ్ చేసేదనమాట. బాగా చేసేదండి. తను నెయ్యి తినదు. కానీ ఆహ్, ఆ నూనె అవన్నీ వేసేసి దాంట్లో చాలా బాగా చేస్తుందనమాట పొంగలి. దాంట్లో ఒక్కొక్క చట్నీ చేస్తుందనమాట. ఆ చట్నీ కూడా కారకారంగా. ఆహ్, మాకు హాస్టల్‌లో ఏంటంటే వేరుశనగ పప్పుల చట్నీ చేసేవాళ్ళు. కానీ తినేంటంటే ఆహ్, టమోటా ఆహ్, ఓన్లీ టమోటా తర్వాత పచ్చిమిర్చి అనమాట. ఈ రెండు పచ్చిమిర్చి ఎక్కువేస్తుంది. కారకారంగా ఉంటుందనమాట. ఈ రెండు వేసేసి చట్నీ చేస్తుందనమాట. చాలా బావుంటుందండి టేస్ట్ అయితే అద్దరిపోతుందనమాట. ఇంకా అప్పుడు నా ఫ్రెండ్ చేసేటప్పుడు అప్పుడు నాకు ఆ పొంగలైతే నచ్చిందనమాట. ఇంక అప్పటినుంచి ఆహ్, తన దగ్గర ప్రాసెస్ మొత్తం తెలుసుకొని నేను చేశాననమాట. ఆహ్, అలాగండి నాకు అప్పటినుంచి కొంచెం ఆహ్, పొంగలేంటంటే నాకు కొంచెం ఇష్టము ఏర్పడిందనమాట. కానీ అలాగని చెప్పి నేను ఎక్కువ తినను. కొంచెమే చేస్తాను. ఇంకా పిల్లలకి పెడతాననమాట. పిల్లలు కూడా పెద్దోడు అంతగా తినడు గానీ ఇంకా బలవంతంగా ఇంకా తిట్టి అట్లాగా పెడతాననమాట వాడికైతే. ఇంకా అలాగండి. ఇంకా పొంగలిది గుర్తొచ్చేది ఇప్పుడు అల్లం చూసినప్పుడల్లా పొంగల్ చేసుకోవాలనిపిస్తుంది. కానీ నెక్స్ట్ ఈసారైతే పొంగలి చేసే విధానం అయితే కానీ నాకు పొంగల్ కొంతమందేంటంటే కుక్కర్‌లో వేస్తారు కదా! నాకు కుక్కర్‌లో కూడా నచ్చదండి. మామూలుగా విడిగానే ఆహ్, చేయటం అయితే ఇష్టమనమాట నాకు పొంగలి. కుక్కర్‌లో అంతగా నచ్చదనమాట. విడిగా అంటే దబరలో వేసి చేస్తాం కదా! ఇంకా అలా ఇష్టమనమాట నాకు. ఆహ్, ఇప్పుడేంటంటే అల్లం చూసిన తర్వాత నాకు ఆ పొంగల్ గుర్తొచ్చింది. అందుకని మీతో ఇలాగా షేర్ చేసుకున్నాననమాట. అయితే ఇక్కడేంటంటే నేను అన్నీ కట్ చేసి పెట్టుకుంటున్నానండి. బిర్యానీ ఏం లేదండి, చాలా అంటే చాలా ఈజీ అనమాట. ఆహ్, హ్మ్, కానీ అయ్యో! బిర్యానీ చేయాలా? ఎంత టైం పడుతుందో అలా అనుకుంటాం. కానీ బిర్యానీ చాలా సింపుల్ అండి. ఇంక ఇక్కడేమో నేనైతే ఇంక పచ్చిమిర్చి ఇవన్నీ అయిపోయాయి. కారప్పొడి కూడా అయిపోయిందండి. కారప్పొడి అంటే గుర్తొచ్చింది. కారం పొడి అయితే అసలకి అది నేను ఓన్లీ ఎండుమిర్చితోటి కారం కొట్టినట్టు చేశాను కదా! కారప్పొడి ఈ మంత్ వండలే ఇది చేయలేదని చెప్పాను కదా! ఈ మంతు ఆహ్, ఆడించలేదని చెప్పాను కదా! కారము. ఇంకా అందువల్ల ఏంటంటే ఆ కారప్పొడి ఇప్పుడు అసలే వర్షం పడుతుంది మాకు. ఆ తర్వాత మంచు, చల్లగాలికి అది బూజు పట్టిపోయిందండి. నేను వేద్దాం అనుకోని తీసినా గానీ అదైతే బూజు పట్టిపోయిందనమాట. ఇంక ఇక్కడేమో మిక్సీ పట్టేసుకున్నాను. వద్దండి అల్లం పేస్టు అలాగే కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ అయితే మిక్సీ అయితే వేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాననమాట నేను. ఇంకా పిల్లలు లేచేటప్పటికి వేడి వేడిగా బిర్యానీ చేసేసాను. టిఫిన్ కూడా ఏం చేయను. ఇంకా వాళ్ళు ఏంటంటే ఈ బిర్యానీ తినేస్తారనమాట. ఇంకా వేడి వేడి బిర్యానీ తినేసి ఇంకా వాళ్ళకేమో మళ్ళా క్యారేజ్ కూడా కొంచెమే పెట్టేస్తాను మా పెద్దోడికైతే.
క్యారేజ్ పెట్టేసి పంపిస్తారనమాట. అయితే రైస్ కూడా ఏంటంటే మామూలు రైస్ ఏనండి, బాస్మతి రైస్ ఏం తేలేదు. ఇంట్లో ఉన్న రైస్ బాగున్నాయి. పోయినసారి ఇచ్చినప్పుడు రైస్ ఏంటంటే మాకు కొంచెం మెత్తగా అట్లా అయిపోతున్నాయి అనమాట. ఈసారి రైస్ ఏంటంటే చాలా బాగున్నాయి, కొంచెం పాతబడ్డాయంట బియ్యము. అప్పుడు ఇచ్చినప్పుడు ఏంటంటే అవి చివిడిపోయినట్టుగా అలా ఉండేదనమాట. ఇంక ఈ బియ్యంతో ఇంకా బిర్యా బిర్యానీకి ఏంటంటే పొడి పొడిగా ఉంటే బాగుంటుంది కదా, ఇంకా అలా అనమాట. నేను అయితే ఈ బియ్యం అయితే బాగానే ఉన్నాయండి. ఇంకా అయితే ఇక్కడేమో అదిగో ఇదేంటి మసాలా కూడా అయిపోయిందనమాట. నేను చెప్తాను కదా బిర్యానీ మసాలా నేనే ప్రిపేర్ చేసుకుంటానని చెప్పని ఇంట్లోనే. ఇంకా బిర్యానీ మసాలా మాత్రమే వేస్తాను నేను, అందువల్లే మీకు దాంట్లో ఏం బిర్యానీ ఆకు ఏం కనిపించదండి. ఇంకా తర్వాత కొంచెం కూడా అల్లం పేస్ట్ కూడా వేసేస్తానమాట. అయితే బిర్యానీకి ఏంటంటే కొంచెం ఆయిల్ అయితే ఎక్కువే పడుతుంది. ఏదైనా నాన్ వెజ్కి కొంచెం ఆయిల్ ఉంటేనే టేస్ట్గా ఉంటుందండి. ఇక మిగిలిన కర్రీస్లో కూడా మనం అంత ఆయిల్ వేసుకోకపోయినా ఇబ్బంది లేదు, కానీ నాన్ వెజ్లో అయితే ఖచ్చితంగా ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే కావాలన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ నేను ఆల్మోస్ట్ ఆల్ చాలా సార్లు అయితే బిర్యానీ డీప్గానే చూపించాను మీకు. ఇద్దో ఇక్కడేమో తీసాను కారపొడి, అస్సలు బాగాలేదండి. కొంచెం లోపలిది ఏమన్నా బాగుంటుందా అని చూసినా కానీ అస్సలు సెట్ అవ్వలేదనమాట. ఇంకా సరేలే ఇంకా మిరపకాయలు వేసాను కదా, ఇంకా వాట ఆ కారంతో అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పనేసి ఇంక ఇదైతే ఇంక ఈ కారపొడి అయితే పడేయాలన్నమాట. ఇంకెట్లాగోలేండి ఈ మంత్ ఈ వర్షాలు ఇవన్నీ తగ్గిపోయినాయి అంటే ఇంకా నెక్స్ట్ మంత్ ఆడించుకున్నామంటే ఇంకా ఆ కారపొడి కూడా కొన్ని రోజులు వస్తుంది అనమాట. ఎందుకంటే బూజు పట్టకుండా అలా ఉంటుంది కదండి. అసలు చూడండి, అసలు వాతావరణానికి అయితే భయంకరంగా ఇదనమాట. అసలు మాకైతే చలిగాలి ఉందండి, బయటకు వెళ్ళాలంటే భయం వేస్తుంది అనమాట. అంటే తుఫాను కదా, తుఫాను వచ్చేటప్పుడు చలిగాలి ఎక్కువ ఉంటుంది. ఈసారి ఏంటంటే ఆంధ్రాకే అనమాట. పోయినసారి ఒక తుఫానా, ఇప్పుడు ఈ రెండో తుఫాన్ అనమాట. అయితే ఈ తుఫాన్ ఏంటంటే మాకు చెన్నైలో తీరం దాటుతుంది అన్నారు కాబట్టి మాకు చెన్నై దగ్గర కదా, దానివల్ల ఏంటంటే మాకు కొంచెం ఆ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. అటు సైడ్ ఉండదండి అంత ఎఫెక్ట్, కానీ మాకు కొంచెం ఎఫెక్ట్ జరుగుతుంది, తగ్గుతుంది, అదే తగులుతుంది. అంటే తీరానికి దగ్గరగా ఉంటాం కదా మేము బార్డర్కి, దానివల్ల అనమాట. ఇక్కడ ఏంటంటే కాఫీ పొడి ఇది కాఫీ కలుపుకొని తాగుతున్నాను అనమాట నేనైతే. ఏంటి ఈ మధ్య గ్యాప్లు అనమాట. ఈలోపు మా పెద్దోడు కూడా లేచేశాడు. ఇంకా వాడు కూడా కాఫీ కొంచెం కావాలమా అంటే ఇంకా వాడికి కూడా అయితే కాఫీ అయితే చేసేస్తున్నాను అనమాట. మా పెద్దాడికి కూడా కాఫీ పొడి వేసేసి ఇంకిద్దరమైతే ఇట్లాగా కాఫీ కలుపుకొని తాగుతున్నాం అనమాట. వాడు ఏంటంటే నేను ఎప్పుడైనా తాగేటప్పుడు వస్తాడు పాపం, ఎప్పుడైనా అడుగుతాడు. కానీ ఒక్కోసారి ఏమంటే నేను కాఫీ అడిగి నేను ఇవ్వను అనమాట. ఒకటే చెప్పేస్తాను, తాగి బూస్ట్ పాలు ఆడ పెట్టేసి తాగితే తాగు లేకపోతే అక్కడ పెట్టరంటే ఇంకా గమ్ముగా తాగుతాడనమాట. ఇంకా అలాగండి. అయితే ఇక్కడేమో ఈ గ్యాప్లో మేము <clears throat> biryani water తెరిలేలోపు మేము ఈ గ్యాప్లో ఏంటంటే కాఫీ అయితే తాగామన్నమాట. అంతలోపు ఇది ఏంటంటే ఈ వాటర్ కూడా తెరిలిపోయాయి. ఇంకా ఆ తర్వాత నేనైతే దాంట్లో అయితే రైస్ అయితే వేసేసాను అనమాట. ఇంకా రైస్ అంతా ఉడికిన తర్వాత ఏంటంటే దానిపైన ఒక మూత పెట్టేశాను. ఆవిరికి ఇంకా అలాగా ఒక ట్వంటీ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేస్తాను. ఇక్కడ చూసారా టైం అయితే ఎయిట్ ఎయిట్ అయిందండి. ఎయిట్ ఫిఫ్టీ మా వాడు ఇప్పుడు రెడీ అయిపోయాడు అనమాట. అయితే చీకటిగా ఉంది చూసారా, అంటే అక్కడ లైట్ వేసిన మామూలుగా అయితే వెలుతురు వస్తుంది కదండి, కానీ మాకైతే ఆ తుఫాన్ ఎఫెక్ట్ అనమాట. ఇంత చీకటిగా ఉందో చూడండి. ఇంకా తర్వాత మా వాడు ఇంకా అక్కడ చూసి చూడండి టైం చూసారా, మా వాడిని లైట్ వేయమన్నాను. టైం చూడండి ఎంత అయిందో, ఎయిట్ ఫిఫ్టీన్ అయిందనమాట. ఇంకా అలాగండి అసలుకి ఎలాగుందంటే వాతావరణం అంత చలిగాలి అనమాట. ఇక్కడ చూసారా బయటికి రావాలంటే చలి పుడుతుంది. ఇక్కడ వర్షం అయితే పడుతుందనమాట, చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి వర్షము. ఇంకా లైట్గా గాలి కూడా వస్తుందన్నమాట. ఇంకా అంత చల్లగా అయిపోయిందండి వాతావరణం అయితే. అప్పటి రోజుల్లో అయితే మాకు గుడిసెలు గుడిసుండేదనమాట మా ఇల్లు ఉండగానే మనం చెప్పుకోవాలి కదండి. అయితే దాంట్లో మేము అయితే గుడిసె అంటారే కానండి, ఆ గుడిసెల్లో మాకైతే ఫ్యాన్లు ఏమి ఉండేది కాదనమాట. పల్లెటూరు అని చెప్పా కదా మాది. ఫ్యాన్లు అయితే నేను నిజం చెప్పాలంటే నేను ఆల్మోస్ట్ ఆల్ మేము టెన్త్ వరకు కూడా ఫ్యాన్లు లేవండి మాకు. ఫ్యాన్లు లేకుండానే ఆ సముద్రం ఉంటుంది దగ్గరగా మాకు కొంచెం. ఆ సముద్రం గాలికి వాటికి చాలా బాగుంటుంది అనమాట. చల్లగా వెచ్చదనము అన్నీ ఉండేదండి. గుడిసెల్లో కూడా భలే వెచ్చగా ఉంటుందన్నమాట. ఇలాంటి తుఫాన్లు ఏమొచ్చినా కానీ కాకపోతే ఈ తుఫాన్లకి వాటికి భయం ఏంటంటే గుడిసెలు కదా, అవి కొంచెం వాటర్ అలా ఉండి కింద నుంచి నానిపోయినా కానీ గోడలు పడిపోతాయి అనేసి, తర్వాత ఆ పైనుంచి తాటేకులతోటి కదండి చేస్తారు. ఇంకా ఆ పైనుంచి తాటేకులు ఆ వర్షము అలాగా ఉరుస్తుంది అంటే ఆ తాటేకుల్లో నుంచి వర్షం పడుతుంది ఇలాగనమాట. ఈ టెన్షన్స్ మాత్రమే గుడిసెలకు ఉండేది. కానీ అలాగని అలాగ ప్రతిసారి జరగదండి, ఎప్పుడో రేరుగా జరుగుతుందన్నమాట. ఇంకా అలాగా మా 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 నాన్న అదే గుడిసె వేసినా కానీ మాకైతే అంత ఇది ఎప్పుడు జరగలేదనమాట. కాకపోతే మా అమ్మ ఏంటంటే ఆ తుఫాన్లకి ఏం చేస్తుందంటే భయపడిపోయి మమ్మల్ని చిన్నప్పుడు ఇక్కడ మాకు ఏంటంటే ఊర్లు ఊళ్ళు అంటారు కదండి, ఊళ్ళు అనమాట. అలా పిలుస్తామన్నమాట. అక్కడ వీళ్ళు ఉంటారు కదండి, ఓసీలు వీళ్ళు ఉంటారు కదండి. అలాగా వాళ్ళ ఇంటికి వెళ్ళేదనమా వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళేది మా అమ్మ అయితే మమ్మల్ని. మా నాన్న అయితే అసలు కదిలేవాడే కాదనమాట. ఇంకా అక్కడే అలాగే పడుకొని ఉండేవాడు. మా అమ్మ ఏంటంటే ఇంకా ఎవరైనా ఏ తల్లి అయినా కానీ బిడ్డల క్షేమమే చూస్తుంది కదండి. అలాగే తీసుకు నాకైతే చిన్నప్పుడు అది గుర్తుండేదనమాట బాగా. అలా తీసుకెళ్ళేసి అక్కడ వాళ్ళు షెల్టర్ ఇస్తారండి ఇంకా కొంతమంది. అలా వెళ్ళేసి ఇంకా అక్కడ ఆ నైట్ అంతా పడుకొని మళ్ళీ పగలైతే వచ్చేవాళ్ళు అనమాట. నైట్ తుఫాన్లు అంటే తప్పించుకోలేం కదండి, అంటే తుఫాన్లు ఏమన్నా వర్షాలు అన్నప్పుడు పగలైతే తప్పించుకోగలం అనమాట. ఇంకా సరేలే ఇది పడిపోతున్నట్టుంది అని చెప్పని అలాగ వెళ్ళిపోగలం. కానీ నైట్ ఏంటంటే ఇంకా అందుట్లో అప్పట్లో కరెంటు
అప్పట్లో కరెంటు కూడా ఉండేది కాదు కదా. ఇంకా అలా అనమాట. మా అమ్మ అయితే మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళేదనమాట. ఇంకా మా నాన్న కూడా ఏంటంటే సరేలే ఇంకా పిల్లలు కదా అని చెప్పనేసి ఇంకా అలాగ వెళ్ళేవాళ్ళం అనమాట. ఇక్కడైతే అదండి, ఎందుకు ఇంకా ఇప్పుడు తుఫాను గురించి వచ్చింది కాబట్టి ఇంకా చెప్పాననమాట. ఇక్కడైతే మా వాడికైతే బిర్యానీ అయితే పెట్టేశాను క్యారేజ్ అయితే. ఇంకా నేను మా చిన్నాడైతే ఇంక ఇలా కూర్చొని ఇంకా చూసారా అరిటాకులండి, ఎప్పటినుంచో ఆశ అనమాట అరిటాకుల్లో ఇలాగ తినాలని చెప్పనేసి. ఇప్పటికైతే కుదిరిందనమాట మాకైతే. ఇంకా ఇలాగ అరిటాకుల్లో ఇద్దరమైతే బిర్యానీ వేసుకొని మా వాడినైతే స్కూల్లో వదిలిపెట్టేసి నేను చిన్నాడైతే ఇంకా ఈ చలిదనానికి అసలుకి ఎందుకులేండి, అసలు ఫ్యాన్లు కూడా వేయలేదనమాట నేను. ఇంకా కిటికీలు తలుపులు అన్నీ క్లోజ్ చేసేసి ఇంకా వచ్చేసి మేమిద్దరమైతే ఇదిగో ఇలాగైతే తింటున్నామనమాట. బిర్యానీ అయితే వేసుకొని అరిటాకులో తింటున్నాము. మా చిన్నాడేమో ప్లేట్ తెచ్చుకున్నాడు. ప్లేట్ వద్దులే నాన్న దీంట్లో తిందాము చాలా బాగుంటుంది అని చెప్పారనమాట. ఇంకా చెప్పేటప్పటికి ఇంకా ప్లేట్ అయితే <clears throat> ఇంకా అక్కడ పెట్టేసి వచ్చేసాడండి. ఇంకా ఇలాగా ఇద్దరమైతే ఇంకా పెరుగు చట్నీ అలాగే కొన్ని ఉల్లిపాయలు కూడా కట్ చేశానమాట నేను. ఇంకా బిర్యానీలోకి పెరుగు చట్నీ ఉల్లిపాయలు బాగుంటాయి కదా విడిగా ఉల్లిపాయలు చేసుకున్నా కానీ. ఇంకా అవన్నీ తీసుకొని మేమిద్దరమైతే ఇదిగో ఇలా కూర్చొని వడ్డించుకుంటూ ఉన్నామన్నమాట. మాకేంటంటే తుఫాన్ అయితే ఒక త్రీ ఫోర్ డేస్ ఉంటుంది అంటున్నారు. పాపం మా పెద్దోడిని అయితే స్కూల్కి పంపించేదాన్ని కాదు కానీ వాళ్ళేమో ఇప్పుడే ఎగ్జామ్స్ పెట్టారండి. ఇంక ఈ చలిగాలికి పిల్లలకి జలుబులు దగ్గులు అవన్నీ వస్తాయన్నమాట. కానీ నేనైతే పాపం మా చిన్నాన్నైతే ఇంకా దేవుడి మీద భారం వేసి ఇంక ఈ చ ఈ చలిగాలిలోనే డ్యూటీకి అయితే తీసుకెళ్తున్నాను, తప్పట్లేదండి. ఇంకా అలా అనమాట. మా బాబుకి ఇంకా ఎగ్జామ్స్ అయిపోతే ఒక రెండు రోజులు ఇంట్లో అయినా పెట్టేస్తాను. ఎందుకంటే ఈ చలిగాలికి చిన్నోడిని ఇది చేయలేనమాట. ఇంకా అలాగనమాట. ఇంకా అలాగండి. ఇంకా ఇద్దరు మేమైతే మేమిద్దరమైతే ఇద్దరు ఇలాగా తింటూ ఉన్నామన్నమాట. ఇంకా లాస్ట్ ఎండ్లో మీకు ఏంటంటే కొంచెం వాయిస్ తక్కువగా వచ్చింది అంటే ఇంకా దీంట్లో ఏంటంటే స్పీకర్లో రీఛార్జ్ ఛార్జ్ సారీ అండి ఛార్జింగ్ అయిపోయింది. అందువల్ల ఏంటంటే నేను విడిగా మాట్లాడుతున్నాను, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. నా వాయిస్ కొంచెం లోగా ఉండొచ్చు. ఇంకా దానికి ఛార్జింగ్ పెట్టి చేయాలంటే టైం పడుతుంది. ఇంకా నాకు అసలే టైం అయిపోతుంది అనమాట. అందువల్ల ఏంటంటే ఇలాగ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి లాస్ట్లో అనమాట. స్టార్టింగ్ మొత్తం ఉండింది కానీ ఇంకా లాస్ట్ ఎండ్లో ఏంటంటే అది ఛార్జింగ్ అయితే అయిపోయిందనమాట. ఇంకా అలాగా కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఇంకా తినేసామన్నమాట మేమైతే. ఇంకా ఇలాగండి. ప్లీజ్ అండి కొంచెం అయితే చూడండి వీడియోస్, కొంచెం వాచ్ అవర్స్ కొంచెం తక్కువ ఉన్నాయండి. ఇంకా వాచ్ అవర్స్ వచ్చాయంటే కొంచెం మానిటైజేషన్కి వాటికి నాకు యూజ్ అవుతుందన్నమాట. పిల్లల కోసం కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళకు. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you.